ఫ్రెండ్స్తోనూ బంధువులతోనూ కాఫీ లేక టీ తాగడానికి చాలామంది కేఫ్లకు వెళ్తూ ఉంటారు. అక్కడే గంటలకు పైగా కూర్చొని ముచ్చట్లు చెప్తూ ఉంటారు. కానీ ఈ ముచ్చట్లు గంటకు పైగా సాగితే మాత్రం మీరు ₹1000 ఇవ్వాల్సిందే. కాఫీ, టీ బిల్లు కన్నా ఈ జరిమానా మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా కనిపిస్తుంది. బెంగళూరులోని ఓ కేఫ్ యజమాని పెట్టిన నోటీసును ఓ వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఈ పోస్టు వైరల్ అయ్యి కామెంట్ ముచ్చట్లు ఎక్కువైపోయింది. చాలా మంది కేఫ్కు వెళ్లేది కాఫీ తాగడానికి కాదు, నెట్ ఫ్రీగా వస్తుందని ల్యాప్టాప్ ఓపెన్ చేసి యూనికార్న్ కంపెనీలు పెట్టేయడానికి. గంటల తరబడి టేబుల్ ఆక్రమించేసి పాపం యజమాని కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తూ ఉంటారు. రాజకీయాలు, సినిమాలు, ఆఫీస్ గాసిప్స్ వీటన్నిటినీ ఒక చిన్న కాఫీ కప్పు సాక్షిగా గంటల తరబడి తెగ చర్చించుకేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ ముచ్చట్లు సాగాలంటే, ముచ్చట తీరాలంటే ₹1000 ఇవ్వక తప్పదు. ఈ ముచ్చట్ల వల్ల ఇతర కస్టమర్లకు టేబుల్ లభించడం లేదన్న ఉద్దేశంతో కేఫ్ యజమాని ఈ నోటీసును పెట్టి ఉంటారని అంటున్నారు. ఏది ఏమైనా ఈ నోటీసు మాత్రం గంటల తరబడి కేఫ్లో ముచ్చట్లు పెట్టేవారికి ఇబ్బందేనని చెప్తోంది. ఇలాంటి నోటీసులు కొన్ని చోట్ల ఉన్నా జరిమానా మాత్రం లేదు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2014 నుంచి నరేంద్ర మోడీ కేబినెట్లో పనిచేస్తూ వస్తున్నారు. ఆమె ఇందిరాగాంధీ తరువాత రెండవ మహిళా రక్షణ మంత్రిగా పనిచేసి కీర్తిని దక్కించుకున్నారు. రక్షణ మంత్రిగా జలంతర్గాములలో ప్రయాణించి సాహసానికి మారుపేరుగా నిలిచారు. ఇక 2019లో నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోనికి వచ్చినప్పుడు ఆమె శాఖను మార్చి దేశానికి ఆర్థిక వ్యవహారాలు చూసే కీలక బాధ్యతలు అప్పగించారు. ఆ విధంగా నిర్మలా సీతారామన్ నాటి నుంచి నేటి వరకు వరుసగా 8 బడ్జెట్లను ప్రవేశపెట్టారు. ఫిబ్రవరి 1న ప్రవేశపెడుతున్న కేంద్ర బడ్జెట్తో కలుపుకుంటే ఆమె 9వ బడ్జెట్తో రికార్డు క్రియేట్ చేశారు. ఒకే ప్రభుత్వంలో వరుసగా ఇన్ని బడ్జెట్లు ప్రవేశపెట్టడం రికార్డుగా చెప్తున్నారు. నిజానికి 9 బడ్జెట్లు దేశంలో ప్రవేశపెట్టిన వారు లేరా అంటే దిగ్గజం నేత పి చిదంబరం ఉన్నారు. కానీ ఆయన వరుసగా 9 బడ్జెట్లు ప్రవేశపెట్టలేదు. వేరువేరు ప్రభుత్వాలతో ఆయన బడ్జెట్లు ప్రవేశపెట్టారు. అలా గ్యాప్ తీసుకొని ఆయన 9 బడ్జెట్లు దేశానికి ఇచ్చారు. నిర్మలమ్మనే వరుసగా ఒకే ప్రభుత్వంలో బడ్జెట్ ఇవ్వడంతో ఆమె రికార్డును క్రియేట్ చేసిందని చెప్తున్నారు. దేశంలో అత్యధిక బడ్జెట్లు ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్కి తిరుగులేని రికార్డు ఉంది. ఆయన కూడా 1957 నుంచి 1969 మధ్యలో ఈ బడ్జెట్లు అందించారు. కానీ వేరువేరు ప్రభుత్వాలలో ఆయన బడ్జెట్ను ప్రవేశపెట్టారు. చికాగో ఆంధ్ర సంఘం ఆధ్వర్యంలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ముగ్గుల పోటీలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ పోటీలకు మంచి స్పందన వచ్చింది. ఎక్కువ మంది పోటీల్లో పాల్గొని తమ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. 3 విభాగాల్లో పోటీలు జరిగింది. సంస్థ 2026 అధ్యక్షురాలు తమిశ్రా కొంచాడ సంక్రాంతి శుభాకాంక్షలతో ప్రారంభమైన ఈ వేడుకల్లో పిల్లలకు భోగి పళ్ళు పోశారు. సంస్థ చైర్మన్ రాఘవ జాట్ల, ఉపాధ్యక్షులు రామకృష్ణ, సాహితీ కొత్త, రమ్య మైనేని, పద్మారావు అప్పలనేని ముగ్గుల పోటీ ఏర్పాట్లను సమన్వయపరిచారు.
ఈ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా డాక్టర్ ఉమా కటికి, రమ్య రోడ్డు, మల్లీశ్వరి పెదమల్లులు వ్యవహరించారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన వారికి బహుమతులు అందజేశారు. సంస్థ కార్యనిర్వాహక సభ్యులు వారి ఇళ్ల వద్ద తయారు చేసి సంక్రాంతి విందు భోజనాన్ని అతిథులకు వడ్డించారు. సంస్థ కార్యదర్శి నరసింహారెడ్డి ఒగ్గు వందన సమర్పణ చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల మాటకు ఆ పార్టీ అధినేత, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఓకే చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇటీవల అమెరికా పర్యటన ముగించుకుని రాష్ట్రానికి వచ్చిన షర్మిల ఢిల్లీలో రాహుల్ గాంధీని కలిశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పనితీరుపై చర్చించడంతో పాటు రాహుల్తో ఒక కీలక ప్రతిపాదన చేశారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై కాంగ్రెస్ పార్టీ ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది. అయితే ఈ ఉద్యమాన్ని ఏపీ నుంచే ప్రారంభించాలని షర్మిల కోరారు. దీనికి రాహుల్ కూడా అంగీకరించడంతో ఈ వార్త చర్చనీయాంశం అవుతుంది, హాట్ టాపిక్గా మారింది. గత ఎన్నికలకు ముందు ఏపీసీసీ చీఫ్గా షర్మిల బాధ్యతలు చేపట్టారు. అయితే ఆమె ఎక్కువగా విపక్షాన్నే టార్గెట్ చేస్తున్నట్లు విమర్శలు ఎదుర్కొంటారు. విపక్ష నేత జగన్ సైతం తన సోదరి షర్మిల తనపై ఎక్కువగా విమర్శలు చేయడాన్ని ఎత్తిపోస్తున్నారు. తాము అధికారంలో లేకపోయినా షర్మిల తమనే నిందిస్తున్నారని జగన్, ఆయన పార్టీ నేతలు పలు సందర్భాల్లో వ్యాఖ్యానించారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయంలోని కెన్నెడీ స్కూల్లో విద్యార్థిగా మారిపోయారు. విద్యార్థులలాగే ఆయన ల్యాప్టాప్ బ్యాగ్ పట్టుకొని క్లాస్ రూమ్కు వెళ్లి పాఠాలు నేర్చుకున్నారు. Leadership for the 21 century, chaos, conflict and courage ఈ కోర్సు వ్యవధి వారం రోజులు మాత్రమే. జనవరి 25న మొదలైంది, 30వ తేదీన ముగుస్తుంది. ఇది ఒక executive education programme. Ivy League యూనివర్సిటీలో ఇలాంటి కోర్సుల్లో చేరిన మొదటి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టించారు. తరగతుల విరామ సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో హార్వర్డ్ ఎక్స్ అధిపతి vice provost professor Dustin Tinsley, Harvard Kennedy School dean professor Jeremy Weist మర్యాదపూర్వకంగా కలిశారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ను సీఎం వారికి వివరించారు. తెలంగాణ ప్రభుత్వం, కెన్నెడీ స్కూల్ మధ్య పరస్పర సహకారానికి సీఎం ఆసక్తి వ్యక్తం చేయగా ప్రొఫెసర్లు సానుకూలంగా స్పందించారు. విద్యా నాణ్యతను మెరుగుపరిచే వివిధ రూపకల్పనలు, ఆధునిక నైపుణ్యాల అభివృద్ధి విధానాలు, మానవ వనరుల అభివృద్ధి, ఆర్థిక వృద్ధిపై చూపే ప్రభావం తదితర అంశాలపై సీఎం చర్చించారు.